హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం గోంగూర వేసి చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియో చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, నేను చెప్పినట్టుగా చేయండి. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. స్పెషల్గా పూరీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర వేగాక మనము ఒక 3 నుంచి 4 ఆనియన్స్ ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇంకేవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ ఉండండి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు. ఇంకా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా 2 పచ్చిమిరపకాయలు పొరుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఈ పచ్చిమిరపకాయలు కూడా వేగిపోవాలి. అంతలోపు 2 table spoon ginger garlic paste, ఇది నేను ఇంట్లో చేసుకున్న పేస్ట్, మీరు కూడా ఇంట్లో చేసుకొని లేదంటే బయట కూడా దొరుకుతుంది. ఇలా అల్లం పేస్ట్ వేసాక ఇలా ఆనియన్స్ పచ్చిమిరపకాయలకి బాగా పట్టేలాగా కలపండి పేస్ట్. ఇంకా పేస్ట్ అనేది బాగా పట్టింది కదా, ఇంకా 2 నుంచి 3 టమాటాలు మాగినోటి ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఈ టమాటాలు బాగా మెత్తగా మ్యాష్ అయిపోవాలి ఆనియన్స్లో. ఇవి మెత్తగా అయిపోయాక మనం గోంగూర ఒక 150 గ్రామ్స్ తీసుకుందాం. అంటే హాఫ్ కట్ట తీసుకుని ఇలా బాగా వాష్ చేసుకొని పెట్టుకుందాము. అంతలోపు మనం టమాటా ఏదైతే కట్ చేసుకున్నామో అది వేగిపోయింది. ఇంక ఇప్పుడు మనం గోంగూర వేసుకుందాము. చూడండి, ఈ విధంగా వాటర్ లేకుండా గోంగూర వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి. ఇవి మనం గోంగూర వేసాం కదా, హై ఫ్లేమ్లో మటుకు పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి, బాగా వేగుతుంది. ఇంకా 5 నిమిషాలు మూత పెట్టేసేయండి. ఇంకా మూత తీసి చూడండి, గోంగూర అనేది కొంచెము మెత్తబడింది, అంటే వేగుతుంది. ఇంకా ఈ విధంగా మీరు కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కలపండి. ఇంకా చిటికెడంత పసుపు వేయండి. ఇప్పుడు ఈ పసుపు వేసాక బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనము 1 కేజీ చికెన్ తీసుకొని ఒక 2 to 3 times బాగా వాష్ చేసుకొని పెట్టుకుందాము. అంతలోపు ఇవన్నీ వేగిపోతాయి బాగా. చూడండి, నేను 1 కేజీ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా మనము చికెన్ గోంగూరలో వేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి చికెన్ వేసుకోండి. చూడండి, నేను 1 కేజీ చికెన్ అంతా బాగా వేసేసాను. ఇంకా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ రండి. మనం ఏదైతే ఆనియన్, గోంగూర, జింజర్ గార్లిక్ పేస్ట్, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసామో అవన్నీ చికెన్కి బాగా పట్టేలాగా 10 నిమిషాల వరకు బాగా కలుపుతూ రండి. గోంగూర చికెన్కి బాగా పట్టాలి. ఇంకా 10 నిమిషాలు మూత పెట్టేసి చూడండి, చికెను గోంగూర ఉడుకుతుంది కాబట్టి దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇంకా వాటర్ వస్తాయి, మీరు వాటర్ వేయాల్సిన పనే లేదు. మనం గోంగూర చికెన్ ఫ్రై చేస్తున్నాం కదా, గోంగూర కర్రీ కూడా మీరు వాటర్ వేయొద్దు, ఫ్రై కూడా వాటర్ వేయకూడదు. నేను చెప్పినట్టుగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత నేను ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను. ఇది కారం ఎక్కువగా ఉంటుంది, ముందుగా పచ్చిమిరపకాయలు వేసాం కదా. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్లు గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్స్ చికెన్ మసాలా ఎవరెస్ట్. ఇంకా మనం అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకేసారి వేస్తున్నాం కాబట్టి ఇంకెప్పుడు నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్కి బాగా పట్టేలాగా మసాలా కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోండి. మీకు గోంగూర చికెన్ ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. స్పెషల్గా పూరీకి అయితే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇంకా కలుపుకున్నారు కదా, ఒక 10-15 నిమిషాలు మూత పెట్టేసి మూత తీసి చూడండి. చికెన్ గోంగూర ఉడికితే ఇలా ఎసురు అనేది వస్తుందండి. వాటర్ వేయాల్సిన పనే ఉండదు. నూనె కూడా పైకి తేలుతుంది చూడండి. నూనె పైకి తేలుతుంది అంటే చికెన్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయింది అని అర్థం. ఇంకా మనం కొంచెం మెత్తగా ఉడకాలి అనుకుంటే ఇంకా 10-15 నిమిషాలు ఉడికించుకోండి. గోంగూర వేస్తాం కాబట్టి చికెన్ కూడా చాలా త్వరగా అయిపోతుంది. మామూలు చికెన్ కన్నా ఈ చికెన్కి చాలా త్వరగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఇంకా కొంతసేపు 10-15 నిమిషాలు పెట్టుకొని ఉడికిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను. ఊరికే గంటతో అలా చికెన్ పీస్ పట్టుకుంటేనే విరిగిపోతుంది. ఆల్మోస్ట్ ఉడికిపోయిందని నేను చెప్పాను కదా. ఇంకొక 10-15 నిమిషాలు పెట్టుకోండి. కొత్తిమీర వేసుకొని తగినంత మూత పెట్టేసేయండి. ఒక 10-20 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. నూనె తేలేంత వరకు పెట్టండి మీడియం ఫ్లేమ్లో. ఆల్మోస్ట్ చికెన్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, నేను కలుపుతుంటేనే మీకు తెలిసిపోతుంది చికెన్ అనేది ఉడికిపోయింది. ఇంకా మీకు ఉప్పు కారం సరిపోయలేవో చూసుకోండి. చూడండి, నేను ఇప్పుడు ఆల్మోస్ట్ గోంగూర చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. నేను ముక్క కూడా మీకు చూపిస్తున్నాను, మెత్తగా ఉడికిపోయింది. ఇంకా ఇది పూరీలోకి అయితే చాలా బాగుంటుంది. నేను పూరి కూడా ఎలా చేయాలో చూపిస్తాను.
చూడండి, నేనైతే పూరీలోకి సర్వ్ చేసుకున్నాను గోంగూర చికెన్ ఫ్రై. చూడండి, పూరీలు కూడా ఎంత పఫ్గా బూడి బూడిగా వచ్చాయో. నేను చెప్పినట్టుగా పూరి చేసుకోండి, ఇలానే వస్తాయి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.